దారుణం, దుర్మార్గం. ఈవీఎంల విషయంలో jagan కి దొరికిన సాలిడ్ ప్రూఫ్. ఓటును రక్షించడం, ఓటు విలువని కాపాడటం ద్వారా ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయాల్సిన ఎన్నికల వ్యవస్థ అంటే ఎలక్షన్ కమిషన్ చాలా అనుమానాస్పదంగా ప్రవర్తిస్తోంది. రోజు రోజుకి మరిన్ని అనుమానాలు పెరగడానికి కారణమవుతుంది. ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఏ విమర్శకి, ఏ ఆధారానికి, ఏ ప్రశ్నకి, ఏ అనుమానానికి సమాధానం చెప్పలేదు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు. చివరికి ఎవరో ఇద్దరు ముగ్గురు వైకాపాకి సంబంధించిన అభ్యర్థులు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈవీఎంలలోని వీవీప్యాట్లను పరిశీలించుకునే అవకాశాన్ని వినియోగించుకోవాలని ఒక మూడు చోట్ల అప్లై చేస్తే ఆ ప్రొసీజర్ ని ఫాలో అవ్వకుండా చేతులెత్తేసి నిజంగానే ప్రజాస్వామ్యంకి దారుణమైన పరిస్థితిని తీసుకొచ్చారు. నలభై ఐదు రోజుల పాటు ఈవీఎంలలో వీవీప్యాట్లలో డేటాను భద్రపరచాలి నిబంధనలు ఉన్నాయి. అయినా సరే ఎక్కడైనా ఎవరైనా ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు పరిష్కారం అయ్యేంత వరకు ఖచ్చితంగా డేటాని మూడేళ్ల వరకు అయినా సరే చాలా భద్రంగా దాచిపెట్టాలని ఎలక్షన్ కమిషన్ కు నిబంధనలు ఉన్నాయి. వీటిని ఆధారంగా చేసుకుని ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా కనీసం నలభై ఐదు రోజుల పాటు డేటా భద్రపరచాలి అంటే మరి ఫలితాలు వచ్చిన పది రోజుల్లోనే వీవీప్యాట్లను కాల్ చేయండి, ఈవీఎంలలో డేటాని తొలగించండి అని అప్పుడు ఎన్నిక ప్రధాన అధికారిగా ఉన్న ముఖేష్ కుమార్ మీనా ఎందుకు ఆర్డర్ ఇచ్చారు అని అడిగితే దానికి ఎన్నికల కార్యాలయం చేసిన ట్వీట్ ఏంటి అంటే, మేము డేటాని తొలగించమని చెప్పలేదు, డేటా భద్రంగానే ఉంది, కనీసం మూడేళ్ల వరకైనా సరే ఫిర్యాదులు ఉన్న చోట ఆ డేటాని భద్రపరుస్తామని చెప్పారు. మరి తాజాగా జరుగుతున్నది ఏంటి? విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి అక్కడికి వెళ్లి ఈ ఈవీఎంలలో డేటా మరియు వీవీప్యాట్లను పరిశీలించండి అంటే కలెక్టర్ గారి సమాధానం ఏంటి? ఈవీఎంలలో డేటాని తొలగించేస్తారు, వీవీప్యాట్లలోని స్క్రిప్ట్ను కాల్ చేశారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారమే మేము ఇది చేశాం, మాకు పోలింగ్ తప్ప మేమేమి చేయలేమని సమాధానం చెప్పారు. ఇంత దారుణమా, ఇంత దుర్మార్గమా, ఇంత అన్యాయమా అని ప్రశ్నిస్తోంది వైసీపీ. ఆ బ్యాటరీ శాతం ఎందుకు పెరిగింది, అది చూపించండి అని అడిగితే దానికి బెల్ ఇంజనీర్ల సమాధానం ఏంటో తెలుసా? వాళ్లకు మరియు ఎన్నికల కమిషన్ కి ఉన్న ఒప్పందంలో ఈ టెక్నికల్ అంశం లేదంట. ఎలా పెరిగింది అంటే వాళ్ళకి తెలియదంట. కానీ అసలు దాని మీద డిక్లరేషన్ ఇవ్వాలి, దాని మీద నివృత్తి చేయాలి అంటే వాళ్ళ ఎఫ్ఓపిలో అది లేదంట. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఆ టెక్నికల్ అంశమే లేదంట. జూన్ నాలుగు ఫలితాలు వస్తే జూన్ పదవ తేదీన వీరు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు పరిష్కారం అయ్యేంత వరకైనా కనీసం డేటా భద్రపరచాలి కదా, ఎందుకు కాల్ చేశారు, ఎందుకు కాల్ చేయమని ఆర్డర్ ఇచ్చారు? ఇంత దుర్మార్గం ఏంటి, ఇంత అన్యాయమా ఇది?